అందరికీ నమస్కారం. పూజ చేస్తున్నప్పుడు, ప్రవచనాలకు వెళ్ళినప్పుడు లేదా ఏదైనా శ్లోకాలు, మంత్రాలు చదివేటప్పుడు చాలాసార్లు ఆవిలింతలు వస్తాయి. ఇవి ఎందుకు వస్తాయో ఎప్పుడైనా గమనించారా? ఇది చాలామంది అశుభమని అంటారు. కానీ దీని వెనక రెండు కారణాలున్నాయి. ఒకటి, ముందు రోజు సరిగ్గా నిద్ర లేకపోతే వస్తాయి. ఇది మనకు అర్థమైపోతుంది. ఇక రెండవ కారణం ఏంటంటే, ప్రవచనకర్త చెబుతున్నవి చాలా మంత్రపూరితమైనప్పుడు లేదా చాలా శక్తివంతమైనప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆవలింతల రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఇదే కారణం తప్ప దీంట్లో శుభం, అశుభం అలాంటివి ఏమీ లేవు. అలాగే ముందు వీడియోలో గ్వాలియర్ కోట సున్నా మొదటగా లభించిన ప్రదేశం, the oldest zero existing centre, భారతదేశంలోనే కోటల్లో రత్నం అని పిలువబడే గ్వాలియర్ కోట గురించి వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి.